హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను వెజ్ బిర్యానీ తయారు చేయడం చూపిస్తున్నానండి. వెజిటబుల్ బిర్యానీ. నేను ఈ బిర్యానీకి నేనేమేం వేసి చేస్తానో మీకు చూపిస్తున్నాను. ఒక ఆకు, అలాగే చెక్క పువ్వు, ధనియాలు, లవంగాలు, స్టార్ పువ్వు, ఒక పువ్వు మరియు జీలకర్ర, అలాగే కసోటి మేతి, ఇవన్నీ యూజ్ చేస్తూ నేను బిర్యానీ అనేది చేస్తున్నానండి. అలాగే కూరగాయ ముక్కలైతే ఆలు, బీనీస్, మళ్ళీ క్యాలీఫ్లవరు, అలాగే క్యారెట్ ఇవి తీసుకున్నానండి. బీట్రూట్ ఉంటే బీట్రూటు, ఇంకా ఏమన్నా కూరగాయ ముక్కలు ఉంటే తీసుకోవచ్చు, అంటే యూజ్ చేసే కూరగాయలు తీసుకోవచ్చు. అలాగే బాసుమతి బియ్యం అనేవి 3 గ్లాసెస్ తీసుకొని మంచిగా చక్కగా వాటిని కడిగి వాటికి మన కొలత ప్రకారంగా వాటర్ వేసి పెట్టుకోవాలి. అలాగే పుదీనా, కొత్తిమీర తీసుకున్నాను. కరివేపాకు కూడా లేదు, అలాగే బఠానీలు లేవండి, తీసుకోలేదు. అలాగే మనం బిర్యానీ చేసేటప్పుడు కొంచెం ఆయిల్ మరియు కొంచెం నెయ్యి రెండు తీసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ నూనె, 1.5 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది వేసేసి చక్కగా నెయ్యి కొంచెం వేడెక్కాక అందులోకి జీలకర్ర, మనం తీసుకున్న హోల్ మసాలా అంతా అందులో వేసి ఫ్రై చేసుకోవాలండి. చక్కగా ఆ మసాలాలన్నీ వేగి మంచిగా స్మెల్ అనేది, మసాలా వాసన అనేది మనకి వచ్చాక చక్కగా ఈ కూరగాయ ముక్కలు అనేవన్నీ అందులోకి వేసేసి వాటిని కూడా వేయించుకోవాలండి. వేయించిన తర్వాత మీది నుంచి మనము కొత్తిమీర మరియు మనం తీసుకున్న పుదీనాను కూడా వేసేసుకోవాలండి. అవన్నీ వేసుకున్న తర్వాత కావలసినంత, అంటే మనకు రుచికి సరిపడా సాల్ట్ మరియు మసాలా కూడా మనం ఎవరు ఎంత స్పైస్ తింటారో దానికి తగ్గట్టుగా తీసుకోవాలండి. మనం చేసేది ఇక్కడ బిర్యానీ కాబట్టి బిర్యానీ ఎలా ఉండాలో అలా ఉంటేనే కొంచెం బాగుంటుంది. కాబట్టి మనకి ఆ బిర్యానీ ఫ్లేవర్ తగలాలంటే కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా తీసుకుంటే బాగుంటుంది నా లెక్క ప్రకారం. మీరు ఎలా తింటారో మీరు అలా వేసుకోవచ్చు. అలాగా వేసుకొని చక్కగా అవన్నీ వేగాక మనం కడిగి పెట్టుకున్న బియ్యం అయితే ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకోవాలి. ఇక్కడ చక్కగా అన్ని మసాలాలు వేగిపోయాయి. వేగిపోయిన తర్వాత కూరగాయ ముక్కలు అనేవి వేసేసుకోవాలండి. వేసిన తర్వాత అవి కూడా కొంచెం వేగాక చక్కగా కొత్తిమీర, కరివేపాకు మరియు పుదీనా ఉంటే కరివేపాకు నా దగ్గర లేదు, నేను వేయలే, పుదీనా వేసేసి చక్కగా కొంచెంసేపు కలిపాక ఇప్పుడు సాల్ట్ మరియు బిర్యానీ మసాలా పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని చక్కగా మనం కడిగి పెట్టుకున్న బియ్యం వేసి రైస్ కుక్కర్లో వండే వాళ్ళైతే మనం చక్కగా ఇవన్నీ వేసాక కలిపేసి మనం రైస్ కుక్కర్ మూత అనేది ఫిట్ చేసేసుకుంటాం. అదే గిన్నెలో వేసే వాళ్ళైతే చక్కగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. బాగా కూడా కలపొద్దండి, ఎందుకంటే మనకి మంచిగా పుల్లలు పుల్లగా రావాలి అంటే మాత్రం ఊరికే కలపకూడదు. అది ఉడికేటప్పుడు ఒకసారి మనం కిందకి మీదికి ఒక 2 సార్లు పెట్టేస్తే సరిపోతుంది. అలాగా చక్కగా మనకి ఆ వాటర్లో ఉంటాయి కాబట్టి కొంచెం బ్రౌన్గా వచ్చినాయి అంటే చాలు, మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అందులోకి వేసేసుకోవచ్చు. మళ్ళీ మనం రైస్ కడిగి పెట్టిన నీళ్ళలోనే ఈ ముక్కలు అనేవి ఉడికిపోతాయి. బాగా ఉడికిపోయినా మనకి అవి బిర్యానీ కాబట్టి, వెజిటేబుల్ బిర్యానీ కాబట్టి పైన ఈ కూరగాయ ముక్కలు అనేవి కనబడుతూ ఉంటేనే బాగుంటుంది. మొత్తంగా ఉడికిపోతే కూడా బాగుండదు కాబట్టి బాగా కూడా ఫ్రై ముందే చేసేసుకోకూడదు. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినాయంటే సరిపోయింది. మనం మసాలా సాల్ట్ వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఆ రైస్ ఏవైతే కడిగి పెట్టుకున్న బాసుమతి బియ్యం ఉన్నాయో అవి వేసేయాలి. మనము నూనె నెయ్యి వేయడం వల్ల బిర్యానీ కూడా చక్కగా పుల్లలు పుల్లలుగా చక్కగా వస్తుందండి. ఎక్కువ కూడా బాగా కూడా వేసుకోకూడదు, బాగోదు. ఎందుకంటే ఆయిల్ అంతా చేతికి అంటితే కూడా అది కూడా తినడానికి చాలా హానికరమే కదా. ఆయిల్స్ అనేవి కూడా ఎక్కువ యూస్ చేయడం వల్ల కూడా మనకి మంచిది కాదు కదా. కాబట్టి నెయ్యి వేయడం వల్ల కూడా ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుందండి. జీలకర్ర వల్ల మనకి అరుగుదల అనేది బాగుంటుంది కాబట్టి జీలకర్ర అనేది వేసుకోవాలి. మనం చేసేది స్పైసెస్ కాబట్టి, స్పైసెస్ ఫుడ్ కాబట్టి చక్కగా నెయ్యి కూడా వేస్తే దాని ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇలా అన్నీ వేసాక మనం కడిగిన బియ్యం కూడా వేసేసాక మనం చక్కగా దీనికి మూత పెట్టి దాన్ని ఉడకనివ్వడమే. మళ్ళీ తర్వాత బిర్యానీ అయ్యాక నేను దానికి కాంబినేషన్గా చక్కగా కీరావాల దోసకాయ, ఇది పెరుగు పచ్చడి, అందులో పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసేసుకొని చక్కగా కొంచెం పల్లి పొడి వేసేసి పచ్చడి చేసుకోవాలండి. అలాగే కొంచెం సాంబార్ మసాలా కూడా ఆ పచ్చడిలో వేసుకోవాలి. అలాగే పందిరి వంకాయలు అంటారు, నల్లటి వంకాయలు, పొడవు వంకాయల్ని మధ్యలోంచి కట్ చేసి నేను ముద్ద వంకాయలా వండానండి. ఆ వంకాయ కర్రీ చేశాను. బిర్యానీ ఇలా అయింది చూడండి. నేను ప్లేట్లో కూడా వేసి మీకు చూపిస్తున్నాను. చక్కగా పుల్లలు పుల్లలుగా తినడానికి కమ్మగా ఉంటుందండి. ఇంకా కాంబినేషన్గా పన్నీర్ కర్రీ కూడా చేసుకోవచ్చు. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.